తెలంగాణలోనే మారుమూల ప్రాంతమైన పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలంలో ఈ రోజున కార్డియాలజీ సేవలు భద్రాచల ప్రాంతానికి అందిస్తున్న డాక్టర్ సాయి తేజరెడ్డి గారితో మనం ఇప్పుడు ఉన్నాము. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ అతి ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలం కిమ్స్ హాస్పిటల్లో మీరు కార్డియాలజీ సేవలు అందిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
నాకు ఇది ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే ప్రాణాలు కాపాడగలిగిన ఏకైక ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్ థింగ్ గుండె సమస్యలు. ఇమీడియట్గా హార్ట్ అటాక్ రాగానే వెంటనే దగ్గరలో ఉన్న ఏకైక హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ భద్రాచలం. ఇక్కడ కార్డియాలజీ సేవలు మెరుగ్గా జరుగుతున్నాయి. దాంట్లో మనము యాంజియోగ్రామ్ చేసి బ్లాక్స్ ఏమైనా ఉంటే వెంటనే స్టెంట్ వేయగలుగుతున్నాం. ఏదైనా పేషెంట్కి ఇలాంటి మారుమూల ప్రాంతంలో అంతకుముందు ఎప్పుడైనా హార్ట్ అటాక్ లాంటివి ఏమైనా వస్తే చుట్టూ ఒక 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల వరకు ఎలాంటి గుండెకి సంబంధించిన ఆపరేషన్లు కానీ సర్జరీలు కానీ జరగకపోతుండే. ఇప్పుడు నేను ఇక్కడ ఈ సేవలు అందించడం వల్ల ఎన్నో ప్రాణాలు గుండెకి సంబంధించిన హార్ట్ అటాక్ సంబంధించిన పేషెంట్ ట్రీట్మెంట్ ఇచ్చి ఇమీడియట్గా చేయడం వల్ల పేషెంట్ ప్రాణాలు కాపాడగలుగుతున్నాయి. ఇది ఒక నాకు చాలా తృప్తిని కలిగిస్తున్నది నా వైద్యపరంగా. అండ్ పేషెంట్లు కూడా చాలా సాటిస్ఫాక్షన్తో డిశ్చార్జ్ అవ్వగలుగుతున్నారు.
అయితే సార్, అతి పిన్న వయసులోనే, చిన్న ఏజ్లోనే ఇప్పుడు కార్డియాక్ అటాక్స్ అనేది చాలా చూస్తున్నాం.
అవును.
మనం మోస్ట్లీ 30-35 ఇయర్స్లోనే కార్డియాక్ అనేది చూస్తున్నాం సార్, ప్రాబ్లమ్స్ ఎక్కువ. ఎందుకోసం ఇవన్నీ కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి?
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇప్పుడు ఇండియాలో కానీ వెస్ట్రన్ కంట్రీస్లో కానీ చిన్న వయసులో ఎందుకు హార్ట్ అటాక్ వస్తుందంటే మెయిన్గా మన చేంజ్ అయిన లైఫ్ స్టైల్. మన మనుషుల్లో 30 ఇయర్స్ 40 ఇయర్స్లోనే లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవ్వడం వల్ల హార్ట్ అటాక్స్ అనేది ఎక్కువ అవుతున్నాయి. ఇందులో మెయిన్ అత్యంత ఇంపార్టెంట్ కారణము ఫిజికల్ యాక్టివిటీ తగ్గడము. ఈ వయసులో 30 ఇయర్స్ 20 ఇయర్స్ నుంచే మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. కానీ ప్రజలు ఎవరు కూడా కావాల్సినంత వ్యాయామం కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ చేయటం లేదు. దాంతోపాటు ఫుడ్లో అనేది ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్ అండ్ మన బయట ఆయిల్ రిపీటెడ్గా ఆయిల్ వేపుడు చేసి ఫ్రై ఐటమ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇలాంటి హార్ట్ అటాక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయని మనం గ్రహించాలి. దాంతోపాటు హ్యాబిట్స్ లైక్ పేషెంట్స్ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో చాలా వరకు స్మోకింగ్ అండ్ డ్రగ్స్కి అలవాటు అవ్వడం వల్ల చిన్న వయసులో హార్ట్ అటాక్ రావడం ఒకటి గమనించాల్సిన విషయం.
అయితే సార్, అంటే గుండె నొప్పులు ఎక్కువగా ఎటువంటి లక్షణాలు మనం గుర్తిస్తాం సార్? అంటే లక్షణాలు కొంతమందికి కొన్ని లక్షణాలు కనిపిస్తాయి, కొంతమందికి అసలు లక్షణాలు లేకుండానే గుండెపోటు అనేది మనం చూస్తున్నాము.
అవును అవును అవును. మనము రెండు విధాలుగా చూడవచ్చు. గుండెపోటు అనేది ఒకటి హార్ట్ అటాక్ విత్ సిమ్టమ్స్, ఇంకోటి సిమ్టమ్స్ లేకుండా కూడా హార్ట్ అటాక్ రావచ్చు. వాటిని సైలెంట్ ఎంఐ అంటాము. మెయిన్గా మనము గుండెపోటులో చూడాల్సిన సిమ్టమ్స్ ఏంటి అంటే ఛాతీలో నొప్పి, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ, దాంతోపాటు లెఫ్ట్ చేయి లాగడము, లేదు గొంతు దగ్గర నుంచి ఛాతీ మరియు అబ్డామెన్ వరకు ఎక్కడైనా మనం ఛాతీలో మనం చెస్ట్ పెయిన్ చూడవచ్చు. ఆ చెస్ట్ పెయిన్ అనేది 3 నుంచి 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఛాతీలో నొప్పి ఉండి, దాంతోపాటు స్వెట్టింగ్, చెమటలు రావడము, ఆయాసం రావడము, లేదా గుండె దడ రావడము, వీటితో పాటు మనం ఏమన్నా పని చేసినప్పుడు, లైక్ ఏమన్నా ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఏదన్నా నడిచినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు ఆ నొప్పి అనేది పెరగడము, సడన్గా రెస్ట్ తీసుకున్న లేదన్నా నాలుక కింద ట్యాబ్లెట్ ఒకటి సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్ పెట్టుకున్నప్పుడు ఆ పెయిన్ తగ్గింది అంటే దాదాపు అది హార్ట్ అటాక్ రిలేటెడ్ పెయిన్ అనే చెప్తాము. పెయిన్తో పాటు కొన్నిసార్లు పెయిన్ లేని పేషెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళని సైలెంట్ ఎంఐ అంటాం. అది ఎప్పుడు జరుగుతుంది అంటే పేషెంట్స్కి ఎవరికైనా షుగర్, చాలా కాలంగా షుగర్ ఉన్న వాళ్ళలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, లేదు ఎల్డర్లీ మోర్ దెన్ 60 ఇయర్స్ ఉన్న ఏజ్ పేషెంట్స్లలో, లేదంటే ప్రీవియస్గా ఏమన్నా heart surgeries like cardiac transplantation కానీ ఏదైనా హార్ట్ సర్జరీస్ జరిగిన పేషెంట్స్లో పెయిన్ లేకుండా హార్ట్ అటాక్ జరగవచ్చు. వాళ్ళలో స్వెట్టింగ్ కానీ, సడన్గా ఆయాసం రావడము, ఛాతీలో బరువు అనిపించడము, ఇలాంటివి చూడవచ్చు మనం.
ఓకే సార్, ఇప్పుడు మనం లాంగ్ టైం షుగర్ పేషెంట్స్ని ఎక్కువ చూస్తాం సార్. వాళ్ళకి కార్డియాక్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ టైం అంటే ఒక 4-5 ఇయర్స్ ఉన్న పేషెంట్స్లో ఎక్కువగా కార్డియాక్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇవ్వగలుగుతాం మన వైపు నుంచి?
అవును. First and foremost thing, diabetes పేషెంట్లో sugar అనేది ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత హార్ట్ అటాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గించగలుగుతాము. షుగర్ కంట్రోల్ అనేది రెగ్యులర్గా ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి, లేదా మీ షుగర్ ఎవరు ట్రీట్ చేస్తున్నారో ఆ ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి షుగర్ కంట్రోల్లో ఉందా లేదా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. దాంతోపాటు కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ చేసుకోవాలి. షుగర్ అన్కంట్రోల్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. దాంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ అటాక్ అనేది ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి డయాబెటీస్ పేషెంట్స్లో. సో వాళ్ళు రెగ్యులర్గా షుగర్ కంట్రోల్ చేసుకుంటూ అండ్ కొలెస్ట్రాల్ టెస్ట్ చెక్ చేయించుకుంటూ, దాంతోపాటు వ్యాయామం, ఫిజికల్ యాక్టివిటీ రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ ఉండడం ఇంపార్టెంట్.
ఓకే, యాక్చువల్గా ఏంటంటే కార్డియాలజిస్ట్లో ఎక్కువ సీనియర్స్ని చూస్తాం సార్, అతి పెద్ద వయసులో చూస్తాం. మీరు అతి పిన్న వయసులోనే ఈ చాలా పెద్ద బాధ్యతలు మోస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఇది బాధ్యతగా తీసుకోవట్లేను, బాధ్యత కంటే కూడా ఇది నా అదృష్టము. అండ్ దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సేవ చేయడము. ఫస్ట్ థింగ్ ఒక డాక్టర్గా చేయాల్సింది సేవ చేయడం. ఈ ట్రైబల్ ప్లేసెస్కి వచ్చి సేవ చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ చిన్న వయసు పెద్ద వయసు ఎక్స్పీరియన్స్ కావాల్సినంత ఎక్స్పీరియన్స్ వచ్చాకనే నేను ఇలాంటి ప్రాంతంకి వచ్చి సింగిల్గా పేషెంట్స్ని హ్యాండిల్ చేయగల ఎక్స్పీరియన్స్ వచ్చాకనే వచ్చి చేస్తున్నాను.
ఈ ఏజెన్సీ ఏరియాలో క్యాథ్లాబ్ అంటేనే చాలా చాలా గొప్ప విషయం అన్నట్టు. అయితే ఇక్కడ క్యాథ్లాబ్ రన్ చేస్తూ మీరు ఎన్నో స్టెంట్లు వేస్తున్నారు. ఇప్పటివరకు మీరు ఎన్ని యాంజియోగ్రాములు స్టెంట్స్ వేసుంటారు సార్?
నేను ఇక్కడ మనము క్యాత్ ల్యాబ్ స్టార్ట్ అయ్యి దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నాయి. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో 500 కంటే ఎక్కువ యాంజియోగ్రామ్లు, దాంతోపాటు స్టెంట్లు దాదాపు 100 కంటే ఎక్కువ స్టెంట్లు వేయడం జరిగింది. దాంతోపాటు క్యాథ్లాబ్లో ఓన్లీ స్టెంట్లు, యాంజియోగ్రామే కాకుండా వేరే ఇంకా ప్రొసీజర్స్ చేయగలడు. ఒకటి ఏంటి అంటే పెరికార్డియోసింథసిస్, అంటే గుండె చుట్టూ ఉన్న నీరుని ఒక పరికరాల ద్వారా తీసేయడము పెరికార్డియోసింథసిస్ అంటారు. వాటితో పాటు కొన్నిసార్లు గుండె వేగం తగ్గడం జరుగుతుంది. అప్పుడు మనము పేస్ మేకర్ అనే ఒక డివైస్ ద్వారా మనము గుండె వేగంని నార్మల్ స్థితికి తీసుకురాగలుగుతాం. So only heart attack cath lab వల్ల ఓన్లీ హార్ట్ అటాక్ పేషెంట్సే కాదు, వివిధ గుండెకి సంబంధించిన హార్ట్ ప్రాబ్లమ్స్ని కూడా ట్రీట్ చేయగలుగుతాం. ఇలాంటివి మేము పెరికార్డియోసింథసిస్ దాదాపు 50 కంటే ఎక్కువ, అందులో టీబీకి సంబంధించిన పెరికార్డియల్ ఫ్లూయిడ్ కూడా తీసి మనము ట్రీట్మెంట్ ఇచ్చాము. ఎంతోమందికి ఓల్డ్ ఏజ్లో పేషెంట్స్కి హార్ట్ వేగం 20-30కి తగ్గిన వాళ్ళలో కూడా మనం temporary pacemaker, permanent pacemaker చేసి మనము పేషెంట్ ప్రాణాలు కాపాడగలిగినాము.
ఇప్పుడు హాస్పిటల్కి దగ్గరగా లేని కార్డియాక్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా, సడన్ కార్డియాక్ అరెస్ట్ అయ్యే పేషెంట్స్ ఉన్నా వాళ్ళకి ప్రైమరీగా మనం ఏం చేయాలి, అసలు ప్రథమ చికిత్స అనేది ఏం చేయాలి అంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్స్ ఎవరైనా హార్ట్ ప్రాబ్లం అనిపించింది అనుకోండి, వెంటనే దగ్గరలో ఉన్న ఏ చిన్న పిహెచ్సిలో అయినా ఈసీజీ అవైలబుల్ ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్లీ మన గవర్నమెంట్ ద్వారా ఏ చిన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా ECG available. First and foremost thing, మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఎంత చిన్న హాస్పిటల్ అయినా పర్లేదు, ఫస్ట్ డాక్టర్ ఉన్నా లేకున్నా ఈసీజీ మాత్రం తీసుకోండి. ఈసీజీ తీసుకుంటే చాలా వరకు ఏదైతే ప్రాబ్లం ఉన్నదో ఆ వెంటనే చేసిన ఈసీజీలో చాలా వరకు ప్రాబ్లమ్స్ బయటపడతాయి. ఈసీజీ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. దాంతోపాటు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మీ బీపీ, గుండె వేగము, పల్స్ అవి చెక్ చేయించుకోండి. ఇలా చెక్ చేయడం ద్వారా ఇమీడియట్ ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది మనం చేయడానికి వీలు ఉంటుంది. ఒకవేళ పేషెంట్కి ఈసీజీలో ఇమీడియట్గా చేంజెస్ ఏమన్నా ఉండి డాక్టర్ ఏమన్నా హార్ట్ అటాక్ ఉంది అన్న ఏమన్నా ఐడెంటిఫై చేశారనుకోండి, వెంటనే అక్కడ ఉన్న మెడికల్ షాప్లో, ఫార్మసీలో వెళ్ళి ఆస్ప్రిన్, క్లోపిడాగ్రల్ లేదా టికాగ్రిలార్ ఇంకా అట్రోవాస్టాటిన్ అనే ఈ 3 రకాల మెడిసిన్స్ ద్వారా అంతసేపు జరిగిన హార్ట్ అటాక్ని మనము ఆపగలుగుతాం. ఇది ఇంపార్టెంట్ థింగ్. ఒకవేళ పేషెంట్ సడన్ కార్డియాక్ అరెస్ట్ అయింది, ఒకవేళ పేషెంట్ చలనం లేదు, గుండె ఆ వేగం ఆగిపోయింది అనిపించింది, వెంటనే సిపిఆర్ అనే ఒక ప్రొసీజర్ ద్వారా మళ్ళీ మనం హార్ట్ని రీస్టార్ట్ చేయగలిగే అవకాశాలు ఉన్నాయి.
అయితే ఇప్పుడు షుగర్ని ఎలా అయితే చిన్న వయసులో చూస్తున్నామో బీపీ కూడా అదేవిధంగా ఇప్పుడు చిన్న వయసులోనే బీపీ షుగర్ అనేది కామన్ అయిపోయింది సార్. అయితే ఈ బీపీ వల్ల రెండు నష్టాలు ఒకటి ఉన్నది, ఒకటి కిడ్నీ, రెండు గుండె మీద ఎక్కువగా చూపిస్తుంది అంటారు. అయితే ఈ బీపీ వల్ల గుండెకి వచ్చే నష్టం ఏమి ఎక్కువగా ఉంటుంది?
ఓకే, మీకు ఒక చిన్న కరెక్షన్ ఏంటి అంటే బీపీ వల్ల ఓన్లీ గుండె, కిడ్నీలే కాకుండా ఇంకా చాలా ఆర్గన్స్ ఇన్వాల్వ్ అవుతాయి. ఫస్ట్ థింగ్ బ్రెయిన్ దగ్గర నుంచి కూడా బ్రెయిన్లో ఎన్సెఫలోపతి కానీ బ్రెయిన్లో ఇస్కిమిక్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి బీపీ వల్ల. అతి బీపీ ఎక్కువ అయ్యి 180, 190 కంటే ఎక్కువ అవుతే బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఐలో హైపర్టెన్సివ్ రెటినోపతి అనే మార్పులు కూడా అయ్యి జరిగి దానిలో ఉన్న I changes జరిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గుండె ప్రాబ్లమ్, తర్వాత కిడ్నీ ప్రాబ్లం. బీపీ వల్ల వచ్చే గుండె ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే అన్కంట్రోల్డ్ బీపీ వల్ల మన గుండె లోపల మజిల్స్ ఉంటాయి, లెఫ్ట్ వెంట్రికల్, రైట్ వెంట్రికల్. ఆ మజిల్స్ అనేది సైజ్ పెరుగుతుంది. గుండె యొక్క పరిమాణం సైజ్ కాన్సెంట్రిక్ ఎలివేషన్ అనే ఒక ప్రాబ్లం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే గుండె వాపు పెరిగి గుండెలో నుంచి వచ్చే బ్లడ్ సప్లై అనేది తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇలా క్రానిక్గా జరిగి బీపీ కంట్రోల్లో ఉండకపోవడం వల్ల హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదము, లేదా గుండె అతివేగంగా పంపింగ్ అవ్వడం వల్ల అరిథ్మియాస్ అనే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళలో ఎక్కువగా గుండెపోట్లు చూస్తున్నాం సార్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
దీని మీద చాలా కాంట్రవర్షియల్ ఇష్యూస్ జరిగాయి. లేటెస్ట్గా మనం చూసినట్లయితే ఆస్ట్రాజెనికా వాళ్ళు ఒక కోర్ట్ ఇష్యూస్లో వాళ్ళే ఒప్పుకున్నట్టు ఒక నివేదిక వెల్లడైంది బయటికి. వాళ్ళు ఇచ్చిన వ్యాక్సిన్స్ తర్వాత పేషెంట్స్లో హార్ట్ అటాక్ ఎక్కువగా గమనించామని చెప్పారు. మనం చూసినట్లయితే ఏ వ్యాక్సిన్కైనా ప్రతి వ్యాక్సిన్కి ప్రతి మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మనము రిస్క్ బెనిఫిట్ రేషియో చూసుకుంటాం. మనం బెనిఫిట్ ఎంతో ఉన్నది, మనం వ్యాక్సిన్స్ ఇవ్వడం వల్ల కోవిడ్ని మనం ఎంతగానో ప్రివెంట్ చేయగలం. 1 మిలియన్ పేషెంట్స్లో వ్యాక్సిన్స్ ఇచ్చి మనము కోవిడ్ని ప్రివెంట్ చేయగలిగాం. 1 బిలియన్ మందిలో, బిలియన్ పేషెంట్స్లో వ్యాక్సిన్స్ ఇచ్చాక ఒక 5 to 10 మెంబర్స్లో హార్ట్ అటాక్ కానీ లంగ్స్కి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ కానీ ఐడెంటిఫై చేశారు. సో ఇది ఒక సైడ్ ఎఫెక్ట్గానే మనం చూడాలి, కానీ మనం ఈ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల హార్ట్ అటాక్ వచ్చింది అనేది మనము నెగిటివ్గా చూడకపోవడం అనేది మంచిది. అలా అని చెప్పేసి ప్రతి పేషెంట్స్కి హార్ట్ అటాక్ వస్తుందా అంటే అది కాదు. దానికి అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ వాళ్ళ వ్యాయామం కానీ, వాళ్ళ ఫుడ్ తీసుకునే శైలిలో కానీ, వాళ్ళ జెనెటిక్ ఫ్యాక్టర్స్లో కానీ, వాళ్ళ అలవాట్లు లైక్ స్మోకింగ్, ఆల్కహాల్ అలాంటి అలవాట్లు కూడా పరిగణనలోకి తీసుకొని వ్యాక్సిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్గా మనం చూడాలి దీన్ని.
సార్, ఇప్పుడు గుండెపోటు వచ్చిన వ్యక్తుల్లో యాంజియోగ్రామ్ చేసిన తర్వాత ఎంత పర్సెంటేజ్ ఉంటే మనం స్టెంట్కి వెళ్తాం సార్? ఒకవేళ స్టెంట్ వేస్తే దాని తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
ఎస్, వెరీ గుడ్, మంచి క్వశ్చన్ అడిగారు. పేషెంట్స్లో మనము యాంజియోగ్రామ్ అనేది ఒక టెస్ట్. గుండె లోపల గుండెకి సప్లై చేసే కొరనరీ ఆర్టరీస్, మెయిన్గా 3 కొరనరీ ఆర్టరీస్ ఉంటాయి. Right coronary artery, left circumflex and left anterior descending అనే మూడు కొరనరీ ఆర్టరీస్ ఉంటాయి. ఈ మూడు ఆర్టరీస్లో మనకి బ్లాక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత శాతం ఉంది అనే దాన్ని బట్టి మనం యాంజియోగ్రామ్ రిపోర్ట్ని అనలైజ్ చేసి దాన్ని బట్టి మనం స్టెంట్ వేయాలా లేదంటే బ్లాక్స్ ఎక్కువగా ఉంటే దాన్ని బైపాస్ సర్జరీ చేయాలా అనేది డిసైడ్ చేస్తారు. మనం స్టెంట్ ఎప్పుడు చేస్తాము? పేషెంట్కి ఎవరికైనా 70% కంటే ఎక్కువ బ్లాక్ ఉన్నది అంటే మనం స్టెంట్ వేయాల్సి వస్తుంది. ఒకవేళ 60 to 70% పేషెంట్లో బ్లాక్స్ ఉండి ఒకవేళ పేషెంట్కి సిమ్టమ్స్ ఉన్నవి అంటే మనము FFR అనే ఒక ప్రొసీజర్ చేయడం ద్వారా మనము స్టెంట్ వేయడం వల్ల పేషెంట్కి బెనిఫిట్ ఉందా లేదా తెలుస్తుంది. సో అప్పుడు మనం స్టెంట్ వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ పేషెంట్స్కి 2 కానీ 3 కంటే ఎక్కువ రక్తనాళాల్లో బ్లాక్స్ ఉండి దాంతోపాటు డిఫ్యూజ్ డిసీజ్ అంటే రక్తనాళంలో పైనుంచి కింది వరకు మొత్తం డిఫ్యూజ్గా డిసీజ్ ఉన్నట్లయితే పేషెంట్కి స్టెంట్స్ కంటే కూడా అప్పుడు బైపాస్ సర్జరీ చేయడం అవసరం అవుతుంది.
ఓకే సార్, ఈ స్టెంట్స్ వేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి చెప్పారు సార్. అసలు గుండె పోటు రాకుండా ఉండడం కోసం కానీ వచ్చిన వారిలో అయినా కూడా అంటే ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిది అంటారు సార్?
మనకి ఇంపార్టెంట్గా మెయిన్గా చూసుకున్నట్టయితే స్టెంట్ రా I mean heart attack రాకుండా అయినా హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్లైనా ఇంపార్టెంట్గా చూడాల్సినవి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో పాటు ఫుడ్లో కూడా మనం చేయాల్సిన జాగ్రత్తలు. First thing, లో fat and low salt diet. Low fat అనగానే ఎలాంటి ఫ్యాట్స్ తీసుకోవడము తగ్గించాలి అనేది మీరు అడగవచ్చు. దాంట్లో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండే ఫ్యాట్స్ కానీ and mono unsaturated, poly unsaturated fats అనేవి మనం చూసినట్లయితే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కొంచెం హార్ట్కి ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి. సో అలాంటి ఫ్యాట్స్ ఎప్పుడు ఎక్కువ అవుతుంది అంటే మనం తినే ఫుడ్ రిపీటెడ్గా ఆయిల్ రిపీటెడ్గా ఫ్రై చేసినట్లయితే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కాస్త మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అవుతాయి, అది which is dangerous to health. So మనము repeated fry items and red meat, mutton లేదా అదర్ బీఫ్ ఐటమ్స్ కానీ ఏదైతే రెడ్ మీట్లో దాంట్లో మన బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఆ డైట్ కూడా తగ్గించాలి. అండ్ రెగ్యులర్గా ఒకవేళ డయాబెటిక్ పేషెంట్స్ అయితే వాళ్ళు రెగ్యులర్గా కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఎక్కువ ఉన్న ఫుడ్స్ దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి మెయిన్గా మనము లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవడం and high protein diet, carbohydrate low diet with high protein diet తీసుకోవడం శ్రేయస్కరం. ఇలానే లో సాల్ట్ డైట్ ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే పేషెంట్స్కి ఒకవేళ హైపర్ టెన్షన్తో పాటు బీపీ ఎక్కువ ఉండడంతో పాటు ఏమైనా హార్ట్ రిలేటెడ్ డిసీజెస్ ఏమైనా ఉంటే వాళ్ళలో low salt diet advisable. Low salt diet అంటే ఎంత అంటే లెస్ దాన్ 3 to 5 grams, 3 నుంచి 5 గ్రాములు ఓవరాల్ డే మొత్తంలో 3 నుంచి 5 గ్రాముల కంటే తక్కువ సాల్ట్ 3 to 5 grams కంటే తక్కువ తీసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మనం రెగ్యులర్గా చాలామంది చూస్తున్నాం సార్. ఇప్పుడు మనం తీసుకున్న డైట్లో చాలామంది స్పైసీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తింటూ ఉన్నారు. దాంట్లో వచ్చే ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ దాన్ని బేస్ చేసుకుని చాలా వరకు కూడా కార్డియాక్ ఇష్యూస్ని గ్యాస్ ప్రాబ్లమ్ అనుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మనం ఎలా గైడ్ చేయవచ్చు సార్ మనం?
చాలా వరకు మనము వచ్చే గ్యాస్ పెయిన్ మరియు కార్డియాక్ పెయిన్ దాదాపు కొన్నిసార్లు సిమిలర్గా రెట్రోస్టర్నల్ పెయిన్ సెంటర్లో ఛాతీ మధ్యలో ఉండొచ్చు, ఎపిగాస్ట్రిక్ పెయిన్ ఇక్కడ నాభి పైన ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు ప్రాబ్లమ్స్ని ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటే, ఛాతీలో నొప్పి కార్డియాక్ రిలేటెడ్ అంటే గుండెకి సంబంధించిన ఛాతీలో నొప్పి ఉంటే మోస్ట్లీ సెంటర్తో పాటు లెఫ్ట్ హ్యాండ్ లాగే అవకాశాలు ఉన్నాయి. వాటితో పాటు స్వెట్టింగ్ లేదా ఆయాసము లేదా గుండె దడ ఉండే అవకాశాలు ఉన్నాయి. అదే ఈ గ్యాస్ ట్రబుల్ వల్ల వచ్చే ప్రాబ్లం అయితే మనము వామిటింగ్ సెన్సేషన్ ఉండే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు మనం హిస్టరీ లైక్ ముందు రోజు ఏదైనా డైట్ విషయంలో ఏదైనా మార్పులు జరిగి ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్న పేషెంట్స్ వాళ్ళ పెయిన్ కంటిన్యూగా లైక్ మన హార్ట్ పెయిన్, హార్ట్ రిలేటెడ్ ఛాతీలో నొప్పి అయితే ఏదన్నా పని చేసినప్పుడు లైక్ ఏమన్నా వాకింగ్ చేసినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు పేషెంట్ యొక్క నొప్పి పెరుగుతుంది. అదే గ్యాస్ రిలేటెడ్ పెయిన్ అయితే ఇలాంటి మార్పులు ఏం జరగవు. నడిచినా, కూర్చున్నా, పడుకున్నా అంతా ఒకేలాగా ఉంటుంది ఛాతీలో నొప్పి అనేది. అండ్ మీరు చెప్పినట్టయితే గ్యాస్ ట్రబుల్ ఉన్న ప్రతి పేషెంట్ హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు కాదు, హార్ట్ ప్రాబ్లం ఉన్న ప్రతి పేషెంట్కి గ్యాస్ ఉన్నట్టు కాదు. సో గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు కొన్నిసార్లు గ్యాస్ ట్రబుల్ ఉంది అనుకొని చెస్ట్ పెయిన్ని నెగ్లెక్ట్ చేసి దాని చెస్ట్ పెయిన్ నిజంగా హార్ట్ ప్రాబ్లం వల్ల వచ్చిన చెస్ట్ పెయిన్ని కూడా గ్యాస్ ప్రాబ్లం అనుకొని నెగ్లెక్ట్ చేసి లోకల్లో దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి గ్యాస్ ట్యాబ్లెట్స్ తీసుకొని దాన్ని ఇవాల్యుయేట్ చేయించుకోకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా పేషెంట్స్కి షుగర్, బీపీ ఉండి ఏదైనా కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీ ఉండి లేదు స్మోకింగ్ ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి ఛాతీలో నొప్పి ఉంది, అది గ్యాస్ నొప్పి అనిపించినా కానీ ఒకసారి ఈసీజీ చేయించుకొని హార్ట్ డాక్టర్, కార్డియాలజిస్ట్ కానీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవడం మంచిది.
ఇప్పుడు చాలా వరకు కూడా మనం హార్ట్ ఫెయిల్యూర్ కేసెస్ ఎక్కువ మీరు హ్యాండిల్ చేస్తుంటారు కదా, దీంట్లో ఉండాల్సిన లక్షణాలు ఏమి ఎక్కువగా కనిపిస్తాయి సార్ మనకి?
హార్ట్ ఫెయిల్యూర్ అనేది ఏ ఏజ్లో అయినా రావచ్చు. చిన్న వయసులో నుంచి ముసలి వాళ్ళలో ఏ ఏజ్లో అయినా హార్ట్ ఫెయిల్యూర్. హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటి? గుండె పంపింగ్ అనేది వీక్ అవ్వడం వల్ల మన కెపాసిటీ, హార్ట్ యొక్క కెపాసిటీ తగ్గిపోయి పంపింగ్ సరిగా లేక ఒంట్లోనే ఆ ఫ్లూయిడ్ అనేది ఉండిపోవడం. అది లంగ్స్లో అయితే పల్మనరీ ఎడిమా అంటారు, కాళ్ళలో పాదాలలో వాపు వస్తే దాన్ని పీడల్ ఎడిమా అంటారు. ఎక్కడైనా జరగవచ్చు. అండ్ దాని కారణాలు ఏంటి అంటే ముందుగా ఏదైనా హార్ట్ అటాక్ ఉండడము, లేదు హార్ట్ లోపల ఉండే కవాటాలు వాల్స్లో ఏదైనా డ్యామేజ్ ఉండడము, లేదు హార్ట్ సప్లై చేసే రక్తనాళాల్లో ఏమైనా బ్లాక్స్ ఉండడము, లేదు పేషెంట్లో వాళ్ళలో యొక్క జెనెటిక్ కండిషన్స్ వల్ల గుండె వాపు రావడము, దాన్ని డైలేటెడ్ కార్డియోమయోపతి అనే ప్రాబ్లంగా చెప్తాము. లేదు చిన్నపిల్లల్లో అయితే హార్ట్లో హోల్స్ ఉండడం వల్ల కొన్నిసార్లు కంట్రోల్లో లేక ఏదైతే ప్రాబ్లం కంట్రోల్ చేయకపోవడం వల్ల మెడిసిన్స్ ఏమైనా వాడకపోవడం వల్ల పేషెంట్స్లో హార్ట్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెయిన్గా మనము పల్మనరీ ఎడిమా, లంగ్స్లో వాటర్ ఏమన్నా చేరినట్లయితే పేషెంట్కి ఉండే సిమ్టమ్స్ వచ్చేసి ఫస్ట్ నడిచినప్పుడు ఆయాసం రావడం, అది క్లాస్ బి సిమ్టమ్గా చెప్తాం. దాంట్లో ఆయాసం ఏమన్నా వస్తే పేషెంట్స్కి నెక్స్ట్ లెవెల్లో పేషెంట్ కూర్చున్న, పడుకున్న, రాత్రి నిద్రలో ఆయాసం వల్ల లేచి కూర్చునే దాన్ని PND attacks అంటాం. లేదు పేషెంట్ కూర్చున్న జస్ట్ వెంటనే పడుకున్న వెంటనే కూడా ఆయాసం వచ్చే అవకాశాలు ఉంది, దాన్ని ఆర్థోప్నియా అంటాం. పేషెంట్స్కి కాళ్ళల్లో పాదాలలో వాపులు వస్తాయి. రాత్రి పడుకున్నప్పుడు పాదాల్లో వాపులు తగ్గడము, మార్నింగ్ లేవగానే వాపులు పెరగడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు ఛాతీలో గుండె దడ, పాల్పిటేషన్స్, దాంతోపాటు సింకోప్, కళ్ళు తిరగడము, గిడ్డినెస్ కూడా హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్గా పరిగణిస్తాం.
ఇప్పుడు మనం కొంతమందిలో చూస్తే చిన్నపిల్లల్లో ఈ హార్ట్లో రంధ్రాలు ఉండడం అనేది మనం ఎక్కువగా చూస్తుంటాం సార్ పుట్టిన బేబీస్లో. అది క్యూర్ అవుతుందా సార్? లైఫ్ టైం అది అలాగే ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్? ఒకవేళ ఉంటే దానికి ట్రీట్మెంట్ ఏముంటుంది?
హార్ట్లో మెయిన్గా మనకి రంధ్రాలు అంటే హార్ట్లో మూడు భాగాలలో కామన్గా చూస్తాం. ASD, VSD మరియు PDA అనేది పుట్టిన పిల్లల్లో రెగ్యులర్గా చూసే హార్ట్లో రంధ్రాలు. దీంట్లో డిఫరెంట్ క్లాసిఫికేషన్స్ ఉంటాయి మనకి. మైల్డ్, మోడరేట్, సివియర్ లెవెల్స్లో ఎంత size of the hole defect అనేది ఎంత సైజ్ ఉందని బట్టి మనకు ట్రీట్మెంట్ వేరే అవుతుంది. జనరల్గా ASD అనేది ఉన్న వాటిలో కొంచెం సేఫ్ ఉంటుంది. అది ఏజ్ పెరుగుతున్న కొద్దీ మళ్ళీ లోపల ఉన్న హార్ట్లో హోల్ సొంతంగా పేషెంట్ ఓన్గా హార్ట్లో హోల్ క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఎవరు మనము ముందే డిసైడ్ చేయలేం. రెగ్యులర్ ఫాలోఅప్స్ ద్వారా మనం ఆ హార్ట్లో ఉన్న హోల్ సైజ్ తగ్గుతుందా లేదా చూడాలి. ఇప్పుడు హార్ట్లో హోల్ ఉన్న పేషెంట్స్లో ఎవరికైనా ఆయాసము, ఈ లంగ్స్లో వాటర్ చేరడం అంటే పల్మనరీ ఎడిమా, లేదు పేషెంట్స్కి ఎవరికైనా కళ్ళు తిరిగి పడిపోవడం, గిడ్డినెస్, సింకోపల్ అటాక్స్ ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే పేషెంట్ ఏజ్ని బట్టి మనము సర్జరీ చేయాలా లేదా డిసైడ్ అవుతుంది. ఒకవేళ పేషెంట్కి ఎమర్జెన్సీగా సర్జరీ చేయాల్సి వస్తే ఆ పేషెంట్కి adequate age, adequate height, adequate weight ఉంటే తప్ప మనం సర్జరీ అనేది సక్సెస్ అవ్వదు. పేషెంట్కి ఎవరికైనా ఈ సర్జరీ అంత సివియర్ లేదు బట్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయంటే ఫస్ట్ మెడికల్గా కొన్ని మెడిసిన్స్ ద్వారా ఏదైతే లంగ్స్లో ఉన్న వాటర్ తగ్గించడానికి ట్రీట్మెంట్ ఇస్తాం. దాని ద్వారా సర్జరీ అనేది మనం లేట్గా ప్రొలాంగ్ చేయగలుగుతాం మనం.
ఓకే సార్, చివరిగా మీ దగ్గరకు వచ్చే గుండె జబ్బులు ఉన్న పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వారికి మీ ద్వారా ఏం సలహా ఇవ్వదలుచుకున్నారు sir?
Okay, already heart problem ఉన్న పేషెంట్స్ ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రెగ్యులర్గా మెడిసిన్స్ యూజ్ చేయండి. మీకు ఇచ్చే మెడిసిన్స్ అనేది మీ లైఫ్ని ప్రొలాంగ్ చేయడానికి ఇచ్చేది. సో మళ్ళీ వచ్చిన ఆల్రెడీ ఉన్న హార్ట్ ప్రాబ్లం మళ్ళీ పెరగకుండా లేదు కొత్త హార్ట్ ప్రాబ్లం రాకుండా చూడడం కోసమే ఇచ్చే మెడిసిన్స్ అవి. అవి రెగ్యులర్గా యూజ్ చేయాలి. అండ్ ఆ డోసు కొన్నిసార్లు పెంచాల్సి వస్తుంది, తగ్గించాల్సి వస్తుంది. అలాంటప్పుడు రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి వచ్చి మీరు వాడే మెడిసిన్స్ చూపించి మీకు ఏమన్నా సిమ్టమ్స్ లైక్ ఆయాసం ఏమన్నా ఉన్నా, కాళ్ళవాపులు ఏమన్నా ఉన్నా, ఛాతీలో నొప్పి ఏమన్నా ఉన్నా ఒకసారి డాక్టర్ గారికి చూపించుకొని ECG 2D ఏమన్నా చేయించి ప్రాబ్లం ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి డోస్ అడ్జస్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. వీటితో పాటు డాక్టర్ గారు ఏమైనా మీకు ఫుడ్ విషయాల్లో కానీ ఏమైనా వ్యాయామం విషయంలో కానీ ఏమైనా సలహాలు ఇస్తే వాటిని రెగ్యులర్గా ఫాలో అవుతూ మీరు మెడిసిన్స్ కరెక్ట్గా వాడితే మళ్ళీ మళ్ళీ వచ్చే హార్ట్ ప్రాబ్లమ్ని, హార్ట్ ఫెయిల్యూర్ అడ్మిషన్స్ని మనము ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే డాక్టర్ గారు, మీ వాల్యుబుల్ టైంను మా కోసం వెచ్చించి మంచి సలహాలు సూచనలు మా ఛానల్ ద్వారా మీరు చాలామందికి అందించారు. Thank you sir, thank you.
Thank you.